నమస్తే అందరికీ. కడప జిల్లాలో ఒక మండలంలో ఇరువురు పెద్దలు పెళ్లి పెత్తనం రెడీ చేసి ఒక జంటను కలిపి పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు, ఆరు రోజులు, ఏడు రోజులు, ఎనిమిది రోజులు, పది రోజులు వాళ్లకు మొదటి రాత్రి, రెండో రాత్రి, మూడో రాత్రి వాళ్ళ కలయిక. కానీ ఆ కలయికలో అబ్బాయి చాలా వరకు మగతనం లేదు అని అమ్మాయికి తెలిసిపోయింది. తెలిసిపోయిన వెంటనే ఆ అబ్బాయికి సంబంధించిన వ్యక్తులకు, అమ్మాయికి సంబంధించిన వ్యక్తులకు, ఆ పెద్ద మనుషులకు అమ్మాయి మొహమాటం లేకుండా చెప్పింది. చెప్పిన తర్వాత వీళ్ళు చేయాల్సిన పని ఏమి? అక్కడ డాక్టర్ల దగ్గర చెకప్ చేయించడమా, ఇంకోట ఇంకోట చేయాలా, లేదు మంచి ఇంకా స్పెషలిస్ట్ డాక్టర్లు ఎవరైనా ఉంటే వాళ్ళతో అయినా కన్సల్ట్ కావాలా. అలా కాకుండా అమ్మాయితో వాళ్ళ చెప్ వాళ్ళు చెప్పిన విధానం ఏంటంటే, ఉండుమ్మా కొద్ది రోజులు, ఇంకా చూడుమ్మా కొద్ది రోజులు, ఇంకా చూడుమ్మా కొద్ది రోజులు అని చాలా వరకు నిర్లక్ష్యం చేశారు. నిర్లక్ష్యం ఎప్పుడైతే జరిగిందో ఇంకా దాదాపు అంటే ఎనిమిది నెలలు దాటిపోయింది. ఎనిమిది నెలలు దాటిన తర్వాత ఆ విషయము కమలాపురం నియోజకవర్గం మన వరకు వచ్చింది. ఆ విషయం మన వరకు వచ్చిన తర్వాత అటుపక్క ఇటుపక్క పెద్ద మనుషులతో మాట్లాడి క్లారిటీగా ఈ విషయాన్ని కనుక్కొని ఇకైతే ఇబ్బందులు గురవుతాయి, సమస్యలు వస్తాయి అనేసి వెంటనే కమలాపురం కోర్టులో వాళ్ళ ఇద్దరి ఇరువరి ఇరు వర్గాలకు సంబంధించి ఒప్పించి వాళ్ళకి ఏ అయితే మొదటిగా పెళ్లి కుమారుడికి ఏమైతే వాళ్ళు వీళ్ళు ఇచ్చారో అవి గోల్డ్ కావచ్చు, క్యాష్ కావచ్చు, ఇలా అవన్నీ కూడా వెనక్కి ఇప్పించేసి మళ్ళీ మళ్ళీ ఎటువంటి సమస్యలు లేకుండా క్లారిటీగా లాయర్తో ఇవన్నీ చెప్పి లాయర్ దగ్గర నుంచి దాదాపు ఒక ముప్పై ముప్పై ఐదు రోజుల తర్వాత వాళ్ళకు విడాకులు ఇప్పించడం జరిగింది. కాబట్టి ఇలాంటివి ఏవైనా ఉంటే ఫ్యామిలీస్లో ఖచ్చితంగా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వెంటనే తల్లిదండ్రులకు చెప్పడం కానీ, లేదంటే అయినా పెద్ద మనుషులకు చెప్పడం కానీ, లేదంటే పెళ్ళి పెళ్ళిళ్ళు కుదిర్చిన అటుపక్క ఇటుపక్క వ్యక్తులతో చెప్పడం కానీ చేసుకొని వెంటనే చట్ట ప్రకారంగా ఎక్కడికి వాళ్ళు అవి క్లోజ్ చేసుకుంటే ఇబ్బందులు లేకుండా ఉంటాయి. వాటిని పొడిగించుకుంటా పొడిగించుకుంటా పోవడం వల్ల అమ్మాయి జీవితం కానీ, ఒకవేళ ఏదైనా సమస్య ఉంటే అబ్బాయి జీవితం కానీ ఇబ్బంది ఇరు వర్గాలకు ఇబ్బందులు గురవుతాయని కూడా Mahajana Rashtra Samithi తెలియజేస్తాం.